మనం చెప్పుకుంటున్న స్టోరీ పేరు అందమా ఉపయోగమా కథ. అనగనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక దుప్పి బాగా దాహం వేసి చెరువులో నీళ్లు తాగటానికని వచ్చింది. నీళ్లలోకి తొంగి చూసింది. తన ప్రతిబింబం కనిపించింది. అబ్బా, నా కొమ్ములు ఎంత అందంగా ఉన్నాయి అని అనుకుంది ఆ దుప్పి. అది ఒకవైపున తన కొమ్ముల్ని చూసుకొని ఆనందిస్తూనే తన కాళ్ల వైపు కూడా చూసుకుంది. నా కాళ్ళు ఎంత సన్నగా ఉన్నాయి, చిచ్చి అని అనుకుంది మనసులో ఆ దుప్పి. దుప్పి చెరువు ఒడ్డున ఉండటం ఒక సింహం చూసింది. సింహం ఒక్క క్షణం కూడా ఆగకుండా దుప్పి వైపే పరిగెత్తింది. దుప్పి కూడా సింహాన్ని చూసి వెంటనే అడవిలోకి పరుగెత్తింది దుప్పి. అలా పరిగెత్తుతూ ఉండగా దుప్పి కొమ్ములు ఒక చెట్టు కొమ్మలోకి ఇరుక్కుపోయాయి. కొమ్ములు బయటకు తీయాలని ప్రయత్నించే కొద్దీ మరింత చిక్కుకుపోతున్నాయే అని దుఃఖించింది దుప్పి. ఎంత తెలివి తక్కువ దాన్ని, ఈ కొమ్ములను చూసుకొని ఎంత గర్వపడ్డాను నేను, కానీ ఇవే నా చావుకు కారణమయ్యాయి. నేను అసహ్యించుకున్న నా కాళ్లే నన్ను రక్షించటానికి ప్రయత్నించాయి అని అనుకుంది దుప్పి విచారంగా. ఇంతలో సింహం అక్కడికి చేరుకుంది. దుప్పిని చూసిన సింహం ఒక్కసారిగా గాండ్రించి దుప్పిపై పడి చంపేసింది. ఈ కథలోని నీతి అందం కంటే ఉపయోగం ముఖ్యం. మా stories కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.